భూతదయ. 1946లో ఒక దినం మధ్యాహ్నం 2ంటికి ఆశ్రమంలో వండిన జంతికలు భక్తులందరికీ పంచిపెట్టి భగవానుకును ఇచ్చారు. భగవాన్ అవి తిని నీళ్లు తాగి బయటకు వెళ్ళి వచ్చిన వెనక సోఫా పక్కన ఉన్న కిటికీ వద్దకు కొన్ని కోతులు వచ్చాయి. భగవాన్ చూసి, పాపం ఆ జంతికలు వీటికి పెడితే బాగా తింటాయి, తీసుకుని రండయ్యా అన్నారు సేవకులతో. ఒకరు లేచి వెళ్ళి వంట ఇంటి నుండి తిరిగి వచ్చి కోతులకు కూడా జంతికలు ఎట్లా వస్తాయి అని అడిగి అక్కడి వారు అన్నారు. ఓహో, మనకెలా వచ్చాయి అన్నారు భగవాన్. ఒక భక్తుడు అందుకొని రేషన్ కాలం కదా అన్నాడు. రేషన్ కాలం అయితే ఏమండి, మనకు మాత్రం రేషన్ ఉన్నది, వాటికి ఎందుకు లేదు? కోతులకు కావాలని రేషన్ కార్డు తెస్తే సరిపోతుంది. మనకంటే అవే ఎక్కువగా ఇష్టంగా తింటాయి. వాటికి లేకుంటే మనం మాత్రం ఎందుకు, మనకి మాత్రం ఎందుకు? అంతా తింటూ ఉంటే ఆ బిడ్డలు ఎలా చూస్తున్నారో చూడండి అన్నారు భగవాన్. అంతటితో వాటికి భాగం వచ్చింది. అది మొదలు ముందు వాటి భాగం డబ్బాలో పడ్డ వెనుకనే ఏదైనా గ్రహించేవారు భగవాన్. అంతకు ముందును వాటి భాగం తీసిన వెనుకనే అందరికీ ఆరగింపు అయ్యేదట. మధ్య పొటకరించిన మార్పిడి భగవాన్ మందలింపుతో మాయమైంది. పూర్వం జయంతి మహాపూజాది ఉత్సవ సమయాల్లో భగవాన్ కోతుల నిమిత్తం కొంత అన్నం విడిగా తీయించి అది ముద్దలు చేసి గంపల నిండా పెట్టుకొని వెళ్ళి పలాకొత్తులో కూర్చుని వినోదంగా ఒక్కొక్క కోతికి ఒక్కొక్క ముద్ద చొప్పున స్వయంగా తామే నోటికి అందించేవారట. షష్ఠి పూర్తి సమయంలో జరిగిన ఈ విందు యొక్క వినోద దృశ్యం ఒకరు ఫోటో తీశారట. అప్పటి శ్రీవారి ముఖ విలాసం ఆ ఫోటో చూస్తే తెలుస్తుంది. 1946లోనే ఒక దినం ఉదయాన ఏం జరిగిందనుకున్నావు? ఉడతలు జీడిపప్పుకు గాను భగవాన్ సోఫా మీదకి వచ్చాయి. భగవాన్ వద్ద ఉండే డబ్బాలో పప్పు అయిపోయింది. వేరుశనగ పప్పు ఇచ్చారు. అవి తినక మారాం చేయడానికి ఆరంభించాయి. లేదురా బాబు, ఏం చేసేది అని లాలించి చెప్పారు భగవాన్. ఓహో, కాళ్ళ వేళ్ళ పడి ఒకటే మారం పెట్టాయి. కృష్ణస్వామితో సామాను గదిలో ఏమైనా ఉన్నదేమో అడగండయ్యా అన్నారు భగవాన్. కృష్ణస్వామి వెళ్ళి 10 బద్దలు పట్టుకుని వచ్చాడు. ఏమి ఇదేనా ఉన్నది అన్నారు భగవాన్. ఈవేళ పాయసం చేస్తున్నారట, అందులోకి సరిపడినంతే ఉన్నదని ఈ కొంచెమే ఇచ్చారు అన్నాడు కృష్ణస్వామి. భగవాన్ చిరాకుతో, సరిసరి పాయసంలోకి జీడిపప్పు తక్కువైతే రుచి ఉండదు కాబోలు పాపం, వాటికి ఏది సహించక మారం చేస్తున్నావంటే ఇక పాయసంలో వేస్తారట. పాయసంలో జీడిపప్పు లేకుంటే ఎవరేడుస్తారో పాపం, ఆ బిడ్డలు చూడండి ఎలా అల్లాడుతున్నారు అన్నారు. అంతటితో పాయసంలో పడే పప్పు ఉడతల పొట్టలోనూ హాల్లో డబ్బాలోనూ పడ్డది. ఆ సాయంత్రానికే డాక్టర్ అనంతనారాయణరావు పట్టణం నుండి వస్తూ 2 వీసల జీడిపప్పు తెచ్చి ఉడతల కొరకు తెచ్చానని చెబుతూ సన్నిధిలో సమర్పించారు. భగవాన్ చిరునవ్వుతో కృష్ణస్వామిని చూసి, అదిగోనయ్యా చూడు, వాటికి కావలసిన అవే సంపాదించుకుంటున్నాయి, మిమ్మల్ని యాచించాల్సిన పని లేదు, ఇది వాటి సొమ్ము, అంతా ఎత్తి పెట్టండి, సామాను గదిలో మాత్రం ఇవ్వరాదు సుమ్మా, జాగ్రత్త అన్నారు. 1947 జనవరిలో ఒకనాటి ఉదయం 9 గంటలకు ఆవు లక్ష్మీ కాళ్ళు ఒళ్ళు తోక అంతా బురదమయం చేసుకుని ముక్కు వెంట రక్తంతో సగం తెగిన కట్టుతాడుతో గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి హాల్లో చొరబడ్డది. నేను హాలు వెలుపల వసారాలో ఉన్నాను. ఆమె ఏకాఏకి భగవాన్ సోఫా దగ్గరికి వెళ్ళింది. సేవకులు రవంత చిరాకుతో బురదతోనే లోపలికి వచ్చింది అంటున్నారు. రాని రాని ఎలా వస్తే ఏమి, రా అమ్మ రా అంటూ భగవాన్ ఆమెను ఒళ్ళంతా నిమిరి ముఖం సవరించి మెడ నిమురుతూ, ఇదేమి ఇదంతా రక్తమే అని సేవకులను అడిగారు. ఇప్పుడే కొత్తగా ముక్కుకు తాడు వేశారన్నారు ఒకరందులో. ఓహో, అదా కారణం, ఇంకేమీ నాతో చెప్పుకోవడానికి వచ్చింది. పాపం దానికి బాధ కాదా మరి, సహించలేక ఒళ్ళు కడుక్కోకుండానే పరిగెత్తుకుని వచ్చింది. ఏం చేసేది అని జాలి వహించి ఇడ్లీ గిడ్లీ ఏదైనా పెట్టండి అన్నారు భగవాన్. అరటి పండ్లు ఇస్తూ బయటకు పిలుచుకుని వచ్చారు సేవకులు. నేను వంట ఇంటి నుండి ఇడ్లీ తెచ్చి పెట్టాను. ఆమె సమాధానపడి స్వస్థానానికి వెళ్ళిపోయింది. మేమంతా లోపలికి వచ్చి కూర్చున్న వెనుక భగవాన్ సేవకులను చూసి మందహాసంతో, ఏమయ్యా మీరంతా వచ్చి మీ బాధలు చెప్పుకోవడం లేదు, అది అంతే, బురదతో వచ్చిందని చిరాకెందుకు, మనకు మాత్రం బాధ ఉన్నప్పుడు బట్ట బాగున్నదా జుట్టు బాగున్నదా అన్న ఆలోచన తోస్తుందా ఏమి అన్నారు సుమా. నెమళ్ళ మీద శ్రీవారికి ఉన్న ఆదరాభిమానాలు చెప్పవలసిన పనే లేదు. ఇటువంటి సాధు జంతువులపైన జాలి వహించడమే కాక చిరుతలు, పాములు మొదలైన క్రూర జంతువులకును శ్రీవారి సన్నిధి ఆశ్రయభూతమే అనడం చరిత్ర ప్రసిద్ధమే కాక ప్రత్యక్ష గోచరమును అయి ఉన్నది. చిరుతపులి పిల్లలను గురించిన విషయం ప్రథమ భాగంలో రాసే ఉన్నాను. పాముల విషయమై ఈ మధ్యనే ఒక సంఘటన జరిగింది. అది ఏమంటే, ఈ నెల 4వ తేదీన పాతాళ లింగ భవనం తెరవడానికి జరిగే ఉత్సవానికి రాగల జనమంతా ఆశ్రమానికి వస్తారని, ముఖ్యంగా గవర్నర్ దంపతులు రాగలరని, వారంతా వస్తే చోటు చాలదని వారం రోజులు ముందుగానే, అంటే ఏప్రిల్ చివరన్నమాట, జూబ్లీ హాల్లో ఉన్న భగవాన్ సోఫాకు కుడిపక్కనున్న స్థలంలో ఈ పాకను ఆనుకొని పందిరి వేసి వేదపారాయణకు స్త్రీలు కూర్చునేందుకు వసతి చేశారు కృష్ణస్వామి. కొత్త పందిరాయే, పైగా ఆ పక్కనంతా క్రోటన్లు పెట్టి వేల తడికలు కట్టి నీళ్లు చల్లుతూ ఉండడం వల్ల అదంతా చల్లగా ఉంటూ వచ్చింది. ఆ పందిరి వేసిన 4 రోజులకు మధ్యాహ్నం వేళ నేను ఎందుకో తొందరగా వెళ్ళాను. భగవాన్ అప్పుడే బయటకు వెళ్ళి వచ్చి కూర్చున్నారు. దగ్గర ఎవరూ లేరు. నమస్కరించి ఆ పందిరి కిందనే కూర్చున్నాను. భగవాన్ సోఫా పక్కనున్న క్రోటన్ల సందుగా ఆకుపచ్చ వర్ణం గల పెద్ద పాము ఒకటి జరజరా కదిలి పందిరెక్కి కూర్చున్నది. నాకేమీ జంకు కలగలేదు. ఆ పాము వంక భగవాన్ వంక చూస్తూ ఊరుకున్నాను. భగవాన్ నా భావం గ్రహించి చిరునవ్వుతో, ఇక్కడ చల్లగా ఉన్నదని వచ్చారు వారు అన్నారు. ఎంతసేపు అయిందో అన్నాను. నేను మధ్యాహ్నం భోజనానంతరం బయటకు వెళ్ళి రాగానే వారు వచ్చారు. ఆ పందిరి మీద ఆ క్రోటన్ల మధ్యన తిరుగుతూ ఇక్కడే ఉన్నారు అన్నారు భగవాన్. అట్లాగా అన్నాను. 3 రోజులుగా ఇలాగే వచ్చి 2:30 కాగానే వెళ్ళిపోతున్నారన్నారు భగవాన్. వారే పుణ్యాత్ములో భగవాన్ ఏకాంతంగా సేవించే నిమిత్తం ఆ రూపంతో వచ్చి ఉంటారు అన్నాను. నేను ఈ మాట అంటూ ఉండగా కృష్ణస్వామి వచ్చి, ఏమోనమ్మా నిత్యం వస్తున్నది భగవాన్ తరమరాదంటారు అన్నాడు. వస్తే మనల్ని ఏం చేశారయ్యా అన్నారు భగవాన్. మనల్ని ఏమీ చెయ్యలేదు, 10 మంది వచ్చి పోయే చోట ఏ ఉపద్రవం కదా అన్నారు కృష్ణస్వామి.
2:30కు పోతున్నారు కదా అన్నారు భగవాన్. ఇప్పుడంటే సరే, సందడి రోజుల్లో ఎప్పుడంటే అప్పుడే జనం వస్తారు అన్నాడు కృష్ణస్వామి. ఓహో, అదా నీ సందేహం అంటూ ఆ పాము వైపు నా వైపు చూశారు భగవాన్. నేను అలాగే ఆ పాము వంక భగవాన్ వంక చూస్తూ, వారు భగవాన్ సేవ కొరకే వచ్చి ఉంటారు, కానీ ఈ చొక్కాతో వస్తే జనసామాన్యం వల్ల వారికి, వారి వల్ల జనసామాన్యానికి అలజడిగా ఉంటుందేమో అన్నాను. అది సరి అంటూ క్షణం మాత్రం అచంచలమైన అనుగ్రహ దృష్టితో ఆ పాము వైపు చూశారు భగవాన్. అంతవరకు ఆ మాటలన్నీ వింటూ కదలక నిలిచిన ఆ పాము శ్రీవారి అనుగ్రహ దృష్టిలో ఏ ఆశ్రయాన్ని గుర్తించిందో కాని జరజర పందిరి దిగి పూదోటలో దూరి అదృశ్యమైంది. గడియారం టంగున అరగంట కొట్టింది. భక్తులందరూ వరుసగా వచ్చి ప్రణమిల్లసాగారు. బంధరహిత దృష్టితో భగవాన్ యథాస్థితికి వచ్చారు. అంతే మరి మా దృష్టికి ఆ పాము గోచరించలేదు సుమా. భగవాన్ సన్నిధి తిర్యగ్జాతులకే కాక అబలలకు దరిద్రులకు సదా ఆశ్రయభూతమేనని తెలియజేసే సంభవాలు ఎన్నో ఉన్నాయి. మచ్చకుగాను కొన్నింటిని మరొక లేఖలో రాస్తాను.